శ్రీగణనాథం భజామ్యహం. శ్రీగణనాథం భజామ్యహం. శ్రీగణనాథం భజామ్యహం. శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీగురుగుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీగురు గుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీగురు గుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీకంఠాత్మజం శ్రుతసామ్రాజ్యం శ్రీగురు గుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీకంఠాత్మజం శ్రుతసామ్రాజ్యం శ్రీగురు గుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీకంఠాత్మజం శ్రుతసామ్రాజ్యం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనా.
పుత్ర గణపతి వ్రత కథా ప్రారంభ. కృతవీర్యుని కథ. పూర్వం కృతవీర్యుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదనుకుని నిశ్చయించుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు అనేకానేక దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలగునవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానము కలగలేదని నారదుడికి చెప్పగా, వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దాంతో భీతిల్లిన కృతవీర్యుడు నారదుణ్ణి పాపానికి పరిహారము తెలియజేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేశ ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానవంతుడవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఆచరించి సత్ఫలితాన్ని పొందినట్టుగా పురాణము ద్వారా మనకు తెలియవస్తున్నది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తున్నది ఈ పుత్ర గణపతి వ్రతము. ఇది వ్రతకథా సమాప్త.